Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువనే ఆయన పాద సముఖంలో ఉండేటువంటి చక్కటి ధన్యత. గత రాత్రంతా కూడా ఆయన కాపుదలు ఇచ్చారు. అందును బట్టి ఆయన ఘనమైన పరిశుద్ధ నామమునకు మహిమ ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాషలు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే అనుకుంటున్నాను నేను. రైట్, తెరిచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాషలు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా నలభై ఆరవ సంకీర్తన ఏడవ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఎక్కువనే నీటి రీతిగా నీ పాద సముఖంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ నామాన్ని ఘనపరచగలిగేటువంటి ధన్యత, అవకాశం మాకు కల్పించినందుకు స్తోత్రాలు. ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించడానికి మరి ఇచ్చిన అమూల్యమైన సమయం కొరకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు బలపడుతున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ విశ్వసిస్తూ అంతకంటే ఎక్కువగా మీ నామాన్ని ఘనపరుస్తున్నాను. మీ దాసుని మీరు బలపరచండి, నడిపించండి, ఘనత పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, చదివినటువంటి కీర్తనలో గమనించినప్పుడు దేవుడు మనకు తోడు మరియు మనకు ఆశ్రయము అనే మాటలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. భయభీతులలో ప్రమాదాలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు సురక్షితమైనటువంటి ప్రదేశాలకు లేదా ఆశ్రయం కొరకు పరిగెత్తడం అనేది సహజం. సహజ ప్రతివర్తన అనేది మానవ జాతికి సర్వసాధారణమైనది. వేగము గల మరణాయుధాల గల యుగమునందు దేవుడు మనలను సంరక్షించకపోతే ఏ స్థలమందైనా, ఎక్కడైనా, ఏ ప్రాంతమందైనా సమగ్రమైనటువంటి భద్రత మనకి లేదు.
వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, కాలములు సమయములు ఆయన చేతిలో ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి మనిషి ఆయన అరచేతి యందు ఉన్నాము. కాబట్టి ఏ స్థితిలో ఉన్నా కూడా నిబ్బరం కలిగి ఉండాలనేది వాక్యం చెప్తున్నటువంటి మాట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము కొన్నిసార్లు బెదిరించబడుతూ ఉంటాం, కొన్నిసార్లు తరమబడుతూ ఉంటాం. అలాంటి సమయంలో ఆశ్రయదుర్గమైనటువంటి దేవుని కొరకు కనిపెట్టడంలో ప్రయోజనం ఉందని వాక్యం వివరిస్తూ ఉంది. శత్రువు మన మీద దాడి చేసినప్పుడు, తీవ్రమైనటువంటి కోపంతో మన మీదకి వచ్చినప్పుడు, దేవుడు మన పక్షాన ఉండి ఎదుటి వ్యక్తి మీద అనగా శత్రువు మీద చర్య తీసుకునే విధానంలో, శత్రువును ఆపే విషయంలో మౌనం పాటించి, అలాంటి సమయంలో ప్రియులారా మన కర్తవ్యం ఏంటి అనేది గమనించాలి. ఆయన మౌనం పాటించడానికి, జాప్యం చేయడానికి రెండు కారణాలు వివరిస్తున్నాడు. ఏంటంటే, ఒకటి, మనలను విడిపించే విషయంలో దేవుడు మనలను బలపరచాలని లేక పరిశుద్ధపరచాలని కోరుతూ ఉన్నాడు. రెండోది ఏంటంటే, దేవుని సమక్షంలో కూర్చొని మనలను మనము స్వపరీక్ష చేసుకుంటే అది మన విజయానికి మార్గం అని కూడా దేవుని యొక్క వాక్యము మనలందరినీ జ్ఞాపకం చేస్తుంది. స్నేహితులు, బంధువులు విరోధులుగా మారే సమయం రావచ్చు. అలాంటి సమయంలో మన కర్తవ్యం ఏంటి అని మనం దిగులుతో కూర్చున్నప్పుడు మీకా భక్తుడు ప్రవక్త బోధిస్తున్న మాట ఏంటంటే, స్నేహితుని యందు నమ్మిక ఉంచొద్దు, ఎవరి ఇంటి వారు వారికే విరోధులైపోతారు అని చెప్తున్నాడు. కాబట్టి మనం చేయాల్సిందంటే ఏంటంటే, వాక్యం చెప్తుంది, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు కనుక ఆయన వైపు మాత్రమే మనం చూడాలి. ఎందుకంటే మనము వాక్యంలో చదువుతూ ఉంటాం ఎప్పుడు కూడా, మన యుద్ధోపకరణాలు భూ సంబంధమైనవి కావు, శరీర సంబంధమైనవి కావు, ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధాలు అవి, అవి ఆయుధాలు. దేవుని బలము గలమైన దేవుని యొక్క శక్తితో నింపబడినటువంటి బలమైనటువంటి ఆయుధాలు అవి. మానవ పద్ధతులు ప్ర మరియు ప్రణాళిక ప్రకారం మనం యుద్ధము చేయము, చేయజాలము కూడా. పట్టుదలతో ఆశ్రయదుర్గమైన దేవుని కొరకు కనిపెట్టితే, దాని ద్వారా మరియు చేసే ప్రార్థన ద్వారా మన ఆత్మీయ యుద్ధోపకరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము పదును పెట్టుకోవాలి. ఎందుకంటే వాక్యం చెప్తుంది, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మనతో ఉన్నాడు. కాబట్టి నీవు ముందుకు సాగిపోయేటప్పుడు ఒక్క క్షణం ఆగి ఆయన చెప్పేది వినాలి. వెనక నుండి ఒక స్వరం నీకు వినబడుతుంది ఖచ్చితంగా. ఏమండి, శత్రువుడు పోరాడడానికి మనం బలవంతులు అనుకుంటాం, కానీ మన బలం సరిపోదు, మన అనుభవం అంతకంటే సరిపోదు. వారి రెండిటికంటే కూడా మన సేనాధిపతి అయినటువంటి దేవుని ఆదేశాలను ఎరిగే వారమై ఉండాలి మనం. ఎందుకంటే గొప్ప గొప్ప రాజులైనటువంటి వారు అనేక మంది పాత నిబంధన గ్రంథంలో దావీదు కానీ ఇంకా అనేక మంది రాజులు శత్రువు మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు వెళ్ళాలా వద్దా అని దేవుని దగ్గర విచారణ చేసి మరి వెళ్ళారు. ఆయన ఆదేశం ఏంటి, ఆయన ఏం చెప్తాడు వినాలి, ఆ మాట ప్రకారం యుద్ధానికి వెళ్ళాలి, లేదా ఆగిపోమంటే ఆగి, ఇలాంటి సమయం ఇలాంటి సమయ స్ఫూర్తి అనేది ప్రతి విశ్వాసికి కూడా అవసరం. కనుక దేవుడు మనకు ఆశ్రయం అనే వాక్యం చాలా సూటిగా బలంగా చెప్తుంది. కాబట్టి భయం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఏమంటే సురక్షిత ప్రదేశం పరిగెట్టే ముందు కూడా నా ఆశ్రయదుర్గం నా దేవుడు ఉన్నాడని ఆయన వైపు చూడగలిగినప్పుడు తప్పకుండా ఆయన నిన్ను తన రెక్కల చాటున దాచి భద్రత ఆశ్రయము కల్పిస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మనోహరుడా, మహాగణుడా, సర్వాధిపతి స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలంలో ఇటు రీతిగా వేకునని పాద సముఖమును బట్టి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప ధన్యత మాకు ఇచ్చాం. నాయన, నీ వాక్యము వింటున్నప్పుడు నాయనా మాకు ఆశ్రయ దుర్గముగా నువ్వు ఉన్నప్పుడు మేము నిన్ను విడిచిపెట్టి లోక సంబంధమైనటువంటి కాపుదల కొరకు పరిగెడుతున్నాం. అలాంటి మా అందరికీ ఈరోజు ఉదయకాలం నేనున్నాను, భయపడొద్దు అని ఒక అభయం ఇచ్చి ఆశ్రయదుర్గమైన నీ వైపు రావాలని, నీ రెక్కల కింద ఆశ్రయం ఉంది అని జ్ఞాపకం చేసిన విధానం కూడా స్తుతులు చెల్లిస్తూ ఆ ఆశ్రయం కిందకి మేము రావడానికి సహాయం అనుగ్రహించమని ఈ కార్యక్రమం ద్వారా మహిమగా ఉందని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.